హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు మిధున రాశి వాళ్ళకి నవంబర్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. మిధున రాశి వాళ్ళు ఎయిర్ సైన్స్ అనమాట. వీళ్ళు మంచి business person and communicators. And మిధున రాశి వాళ్ళకి వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉంటుంది నవంబర్లో చూస్తాం. heart break heart break అవుతా ఉంది. Heart break plus wish fulfilment, ఏదో ఒక కోరిక కూడా నెరవేరుతుంది. ఓవర్ థింకింగ్లో ఉంటారు. ఎవరో మిమ్మల్ని కలుసుకొని రాబోతూ ఉన్నారు. మీరు ఒక లైమ్ లైట్లో ఉండబోతున్నారు. ఓకే, మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు? మీ పార్ట్నర్ మీ పార్ట్నర్ ఒంటరిగా ఉన్నారు. తనకు జస్టిస్ కావాలనుకుంటున్నారు అండ్ జగిల్ అవుతా ఉన్నారు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? మ్యూచువల్ ఇద్దరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మనసులోనే బాధపడతా ఉన్నారు ఇద్దరు. ఓకే, ఈ రిలేషన్షిప్లో మీకు heart break అయింది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందని మీరు తెలుసుకున్నారు. చాలా ఓవర్గా ఆలోచిస్తూ ఉన్నారు. దాని గురించే మీకు బాగా తలనొప్పి వచ్చేస్తుంది. ఈ రిలేషన్షిప్ గురించి ఆలోచించే కొద్దీ మీకు తలనొప్పి అయితే వచ్చేస్తూ ఉంది. అండ్ మీ మీరు మీ పార్ట్నర్ మీ దగ్గరకు వచ్చేసేయాలి, థర్డ్ పార్టీని వదిలేసి మీ దగ్గరకు వచ్చేసేయాలని కోరుకుంటా ఉన్నారు. మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. యూనివర్స్కి ప్రే చేస్తూ ఉన్నారు. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరగబోతూ ఉంది నవంబర్లో. మీ పర్సన్ మీ దగ్గరికి రాబోతూ ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే ఒంటరిగా ఉన్నారు, హీల్ అవుతూ ఉన్నారు. ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ తన కర్మ తనకు ఒక లెసన్ నేర్పించింది. అక్కడ థర్డ్ పార్టీ కూడా మీ పార్ట్నర్ని వదిలి వెళ్ళిపోయినట్టుంది. అందుకే మీ దగ్గరికి తిరిగి వచ్చేసేయాలి అనుకుంటున్నారు. మీకు జస్టిస్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇప్పుడైతే మీ పర్సన్ ఎవరితోనూ లేరు, ఒంటరిగానే ఉండారు. అండ్ రెండు రకాలుగా జగిలవుతున్నారు. మీ దగ్గరికి వస్తామా వద్దా, వస్తే మీరు ఎట్లా రియాక్ట్ అవుతారు అని తెలియటం లేదు. మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్షిప్ గ్రో కావాలి అని అంటున్నారు. ఇక్కడ ఈ మనిషి వచ్చి ఈ చెట్టుకి బాగా వాటరు అంతా ఇస్తున్నారు. ఈ చెట్టు గ్రో గ్రో కావాలని కోరుకుంటున్నారు. అలాగే మీ పర్సన్ మీకు టైం ఇవ్వాలి, మీ రిలేషన్షిప్ గ్రో కావాలి అని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఒకరినొకరు డీప్గా లవ్ చేస్తున్నారు, కానీ మనసులో పెట్టుకున్నారు, బయటకు చెప్పడం లేదు. మీ మనసులో ఏదో ఒక రహస్యం ఉంది, కానీ బయటకు చెప్పేదానికి భయపడతా ఉన్నారు. ఓకే, ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాను మిధున రాశి వాళ్ళకి. ఇక్కడ జస్టిస్ కార్డ్ ఎందుకు వచ్చింది? Justice card, heart break, మీ పర్సన్ మీకు జస్టిస్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ దగ్గరికి తిరిగి వచ్చేయాలనుకుంటున్నారు. చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మీతో కలిసి ఎలా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉండొచ్చు. మీ దగ్గరకు వచ్చేసేయాలి, మీతో కలిసి తను లైఫ్ లాంగ్ మీతో ఉండాలని మీ పర్సన్ కోరుకుంటా ఉన్నారు. తనకు జస్టిస్ కావాలి అంటే మీరు ఈ పర్సన్ నాకొద్దు ఇంకా, కొందరు డైవర్స్ కూడా వెళ్ళుండొచ్చు, కానీ కొందరు ఈ పర్సన్ నాకొద్దు ఇంకా అని వదిలేసి ఉండొచ్చు. కానీ మీ పర్సన్ మీ దగ్గరికే రావాలి, మీకు జస్టిస్ ఇవ్వాలి, మీతో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలి అని అనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. థర్డ్ పార్టీని వదిలేసి మీ పర్సన్ థర్డ్ పార్టీ దగ్గర నుంచి తనకి ఒక దెబ్బ అయితే తగిలింది. అందుకే థర్డ్ పార్టీని వదిలేసి మీ పర్సన్ వచ్చేస్తున్నారు. తను ఇప్పుడు ఒంటరిగా ఉన్నారు, హీల్ అవుతా ఉన్నారు. అంటే మీకు తను నమ్మకద్రోహం చేశారు. అక్కడ కర్మ ఏం చేసింది, థర్డ్ పార్టీ దగ్గర నుంచి నమ్మకద్రోహం ఎదురయ్యేటట్లు చేసింది. అందుకే ఇప్పుడు మీ పర్సన్ ఒంటరిగా ఉన్నారు. మీ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. మీ ఇద్దరిది క్యాస్ట్ డిఫరెంట్ ఉండొచ్చు. అండ్ మీది లాంగ్ టర్మ్ చాలా కాలం నుండి మీ రిలేషన్షిప్ ఉండుండొచ్చు. ఈ పర్సన్ ఇప్పుడైతే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటా ఉన్నారు. ఈ పర్సన్ ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండొచ్చు, ఒక హయ్యర్ పొజిషన్లో ఉండే పర్సన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ అయితే ఇప్పుడు మీ దగ్గరకు వచ్చి మీకు కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఎస్ చూడండి, ఈ పర్సన్ మీ దగ్గరికి వస్తూ ఉన్నారు. మీకు సాలిడ్ ఆఫర్ ఇవ్వబోతా ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో స్టేబుల్ రిలేషన్షిప్ కావాలని ఈ పర్సన్ కోరుకుంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చి నైన్ ఆఫ్ వాండ్స్ స్టక్ అయిపోయి ఉన్నారు. ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కావటం లేదు, జగిలవుతా ఉన్నారు. మీ దగ్గరకు వస్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని let go చేయలేకపోతున్నారు, మర్చిపోలేకపోతున్నారు. తను చేసిన తప్పు తెలుసుకున్నారు, మిమ్మల్ని క్షమించమని అడగాలనుకుంటున్నారు. అందుకే మీ దగ్గరికి రావాలి అనుకుంటా ఉన్నారు. ఈ పర్సన్కి నిద్ర ఉండటం లేదు, రాత్రిపూట అసలు నిద్రపోవటం లేదు. మీరేంటి ఇక్కడ heart break అయిపోయింది. మీరు ఈ పర్సన్ని బ్లాక్ చేసేసి ఉండొచ్చు. మీ చుట్టూ ఉండే పరిస్థితుల్లో మీరు ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. మీరు బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. మీరు ఒక్కళ్ళే ఒకళ్ళే బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఏదో ఒక విషయంగా మీకు చాలా heart break అయిపోయి అవుతుంది. నవంబర్లో జరగబోతుంది ఇది, heart break అవుతుంది. అండ్ మీరు ఒక ఇది ఒక ఇరిటేషన్ రిలేషన్షిప్గా, ఒక టాక్సిక్ రిలేషన్షిప్గా మీకు అనిపించచ్చు. అందుకే మీరు చాలా ఫ్రస్ట్రేటెడ్ ఫీల్ అవుతారు. నవంబర్లో అయితే మీకు heart break కాబోతుంది మిధున రాశి వాళ్ళకి. మీరు ఈ పర్సన్ని బ్లాక్ చేసేసి మీ మీ ఎనర్జీలో మీరుంటారు. ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చినా కూడా మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కన్విన్స్ చేయాలనుకుంటారు. కానీ మీరు కెరియర్ ఫోకస్డ్గా ఉంటారు. కెరియర్లో గ్రో కావాలి, మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటారు, మీ ఎనర్జీని అందరికీ షేర్ చేయాలనుకుంటారు, మీరు ఒక స్టార్ లాగా ఉండాలి అనుకుంటారు. ఈ పర్సన్ వస్తే కూడా తనతో ఆర్గ్యుమెంట్ అయితే మీరు చేస్తారు.
ఇక్కడ ten of pentacles, five of swords ఎందుకు వచ్చింది? మీకు ఇది బాగా ఆలోచించి ఆలోచించి హెడేక్ వచ్చేస్తుంది. ఈ పర్సన్తో ఈ పర్సన్ని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనుకోని ఉండేరు మీరు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు heart break చేసిన దానివల్ల ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులు అయితే మీరుంటారు. అండ్ ఇక్కడ సిక్స్ ఆఫ్ పెంటికల్స్, మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీ పెట్టేసి ఇంకెవరికో ఈ పర్సన్ ఎనర్జీ ఇస్తూ ఉన్నారు, మీకు టైం ఇవ్వటం లేదు అని మీరు తెలుసుకున్న తర్వాత ఈ పర్సన్ గురించి ఇంకా పట్టించుకోలేదు. ఎప్పుడైతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ లేదో ఇంకా రిలేషన్షిప్కి అర్థమే లేదు అని ఈ పర్సన్ని వదిలేశారు. మీ వర్క్ మీరు బాగా చేసుకుంటున్నారు, మీరు ఒక లైమ్ లైట్లో ఉండబోతున్నారు. మీ సెల్ఫ్ గ్రోత్ మీద మీరు ఫోకస్ పెడతారు. అప్పుడే ఈ పర్సన్ తెలుసుకొని మీ దగ్గరికి వస్తారనమాట. ఎప్పుడైతే మనం సెల్ఫ్ గ్రోత్ మీద ఫోకస్ పెడతామో అప్పుడే మనం మ్యాగ్నెట్ మ్యాగ్నెట్ లాగా అవుతాం అనమాట. అప్పుడే అందరినీ అట్రాక్ట్ చేస్తాం మనం. అలాగా ఈ పర్సన్ మీకు అట్రాక్ట్ కాబోతా ఉన్నారు. What is your person past, present, future? What is your person past, present, future? Me person పాస్ట్లో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు, ఇప్పుడైతే క్లోజ్డ్ బుక్ అయిపోయినారు, తన ఎమోషన్స్ మీతో షేర్ చేసుకోవటం లేదు. ఫ్యూచర్లో అయితే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, తను ఏమనుకున్నారో అది చేయగలుగుతారు. And what is your past, present, future? What is your ace of cups, judgement. మీరు మీ పర్సన్ని మీ ప్రేమని ఇవ్వాలి అనుకున్నారు పాస్ట్లో. ఇప్పుడైతే మీరు ఒక నిర్ణయం తీసేసుకో ఉన్నారు. ఒక సడన్ చేంజ్ జరగాలి, ఏదో ఒక చేంజ్, సడన్ చేంజ్ జరగాలి అని అనుకుంటా ఉన్నారు, ప్రే చేస్తూ ఉన్నారు. ఇంకా మీరు నమ్మకాన్ని వదిలిపెట్టలేదు. అంటే మీ పర్సన్ మీకు మిమ్మల్ని బాధ పెట్టి వెళ్ళిపోతే కూడా ఆ పర్సన్ మళ్ళీ మీ దగ్గరికే తిరిగి వస్తారు. అంటే మీ ప్రేమ మీద మీకు అంత నమ్మకం ఉందన్నమాట. మీ పర్సన్ మీ దగ్గరికే తిరిగి వస్తారు అనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే జరుగుతూ ఉంది. ఓకే, మిధున రాశి వాళ్ళకి నవంబర్ మంత్లో ఒక heart break అవుతుంది, ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. నేను ఫస్టే చెప్పాను కదా, మీకు heart break జరుగుతుంది, విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, అదే జరగబోతా ఉంది. అండ్ ఇక్కడ ఏంజల్స్ మెసేజ్, మిధున రాశి వాళ్ళకి ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారు? ఫస్ట్ ఈ ఏంజల్స్ని అడుగుతాం. ఏంజల్స్ ఏం గైడ్ చేస్తున్నారు మిధున రాశి వాళ్ళకి? నవంబర్ మంత్లో మిధున రాశి వాళ్ళకి ఏంజల్ గైడెన్స్. Don't stop, మీరు చేస్తున్న పనులను ఆపవద్దు. పర్ఫెక్ట్ టైమింగ్, మీకు టైం చాలా బాగుంది, యూనివర్స్ని ట్రస్ట్ చేయండి అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఓకే, ఇప్పుడు ఫెయిరీ ఫెయిరీస్ ఏం మెసేజ్ ఇస్తున్నారు మిధున రాశి వాళ్ళకి? Fairy flourish. The lotus flower fairy tells you to learn from experience and share your inner light on any unclear areas of your life or those of others.
ఈ ఫ్లరిష్ ఫ్లే ఫై ఫైరీ ఏం చెప్తుందంటే, ఈ ఫ్లరిష్ ఫైరీ పాస్ట్లో జరిగిన ఎక్స్పీరియన్స్ వల్ల మీరు లెసన్స్ నేర్చుకొని మీ లైఫ్లో ఎక్కడ చీకటి ఉందో ఇన్నర్ లైట్ నాలెడ్జ్ని వచ్చి మీ లైఫ్లో ఎక్కడైతే మీరు బాగా కుంగిపోతుంటారో అక్కడ ఆ ఎక్స్పీరియన్స్ మీకు ఏం నేర్పించిందో అది అక్కడ ఇంప్లిమెంట్ చేయండి. ఇంకా మీ చుట్టూ ఉండే వాళ్ళ లైఫ్లో కూడా ఆ నాలెడ్జ్ని ఇవ్వండి. వాళ్ళు బాధపడతా ఉంటే వాళ్ళని ఆ బాధలో నుంచి బయటకు తీసుకురండి అని చెప్తా ఉంది. Okay okay friends, this the reading for Gemini people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి అండ్ మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.